మనస్తాపం చెందిన ఓ వైద్యురాలు ఆత్మహత్యకు పాల్పడిన ఘటన హైదరాబాద్లోని చిలకలగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. తన కుటుంబంలో అందరూ జీవితంలో స్థిరపడ్డారని, తాను ఇంకా స్థిరపడకపోవడం, పెళ్లి కాకపోవడం మనస్తాపానికి చెంది ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తోంది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తును చేస్తున్నారు.
హైదరాబాద్లోని పద్మారావు నగర్లో విషాదం చోటు చేసుకుంది. ధరణి సూర్యసాయి అపార్ట్మెంట్లో గత 8 ఏళ్ల నుండి నివాసం ఉంటున్న డాక్టర్ రోహిణి నిద్రమాత్రలు తీసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. రష్యాలో వైద్య విద్యను అభ్యసించిన డాక్టర్ రోహిణి అమెరికా వెళ్లటం కోసం బాగా ప్రయత్నించి విసిగిపోయింది. వీసా అనుమతి లభించకపోవడంతో మనస్తాపానికి గురైంది. ఇతర కుటుంబ సభ్యులు అందరూ బాగా స్థిరపడటం, తనకు ఇంకా వివాహం కూడా కాకపోవడంతో నిరాశ చెందింది. తన జీవితం ముగిద్దామని నిర్ణయించుకుంది. అధిక మోతాదులో నిద్రమాత్రలు తీసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. కుటుంబ సభ్యులు ఇచ్చిన సమాచారం మేరకు అనుమానిస్తున్నట్లు ఇన్స్పెక్టర్ అనుదీప్ తెలిపారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని చిలకలగూడ సీఐ అనుదీప్ తెలిపారు. పోస్టుమార్టం రిపోర్టు వచ్చిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని పేర్కొన్నారు.
ఫ్రైడే రోజు మాకు పద్మారావు నగర్ శ్రీ సూర్య అపార్ట్మెంట్ నుంచి మాకు ఒక 100 కాల్ రావడం జరిగింది. ఈ విధంగా ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుందని చెప్పి మాకు సమాచారం రావడంతో మా సెక్టార్ ఎస్ఐ రాకేష్ మరియు నేను అక్కడ ఒక సంఘటన స్థలానికి చేరుకొని పరిశీలిస్తే ఆ అమ్మాయి పేరు డాక్టర్ రోహిణి. ఆమె సూసైడ్ చేసుకొని చనిపోయి ఉన్నది. అది కారణం తెలుసుకొనగా వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు అక్కడే, వాళ్ళ మదర్ ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుంటే ఆమె ఈ మధ్యనే ఆమెకు వీసా కోసం చాలా ప్రయత్నం చేసింది. గత 2 నెలల నుంచి ఆమె వీసా రాకపోవడం వలన దానితో ఆమె చాలా నిరాశతో ఉన్నది. నిరాశతో ఉండడము, తర్వాత ఆమె ఇంట్లోనే ఎక్కువ గడపడము, ఆమె నిద్ర మాత్రలు ఎక్కువగా తీసుకోవడము, చనిపోవాలనే ఉద్దేశంతోనే ఎక్కువ మోతాదులో అవి నిద్ర మాత్రలు మింగడం వల్లనే ఆమె చనిపోయిందని చెప్పి అనుకుంటున్నాం. ఇంకా వేరే వేరే కారణాలు ఏమైనా ఉన్నా కూడా పిఎంఈ చేయించాము కాబట్టి అది డాక్టరు రిపోర్ట్ ప్రకారము మనకు పూర్తి వివరాలు తెలియగానే మీకు చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఆమె ఎంబీబీఎస్ అమెరికా రష్యాలో చదివి అదే అపార్ట్మెంట్లో గత 8.5 సంవత్సరాల నుంచే ఉంటుంది. అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ బాగా జీవితంలో స్థిరపడ్డారు. నేను ఇంకా స్థిరపడకపోవడము, ఇంకా నాకు పెళ్లి కాకపోవడము అనే దిగులుతో ఆమె ఈ ఆత్మహత్య చేసుకోవచ్చు అని చెప్పి భావిస్తున్నాము.
జీవితంలో స్థిరపడకపోవటం, ఇంకా పెళ్లి కాలేదని దిగులుతో చాలామంది తమ విలువైన జీవితాలను అర్ధాంతరంగా ముగిస్తున్నారు. తమ కుటుంబ సభ్యులకు తీరని దుఃఖాన్ని మిగులుస్తున్నారు.